Okay, hi friends, welcome back to R K Creations. ఇప్పుడైతే మనం ఈ వీడియోలో ఈ రెండు కాయిన్స్ గురించి డిస్కస్ చేద్దాము డిస్కస్ చేద్దాము అదేవిధంగా ఈ కాయిన్లో ఉన్నటువంటి వ్యక్తి గురించి కూడా తెలుసుకుందాము. అదేవిధంగా ఈ కాయిన్ యొక్క ధర ఎంతో కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ కాయిన్ వెనకాల ఫైవ్ రూపీస్ కాయిన్ ఇది. ఈ కాయిన్ వెనకాల ఉన్న చిత్రంలో ఉన్న వ్యక్తి అయితే మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనమాట. ఈయనైతే స్వతంత్ర సమరయోధుడు, ఎనిమిది వందల ఎనభై ఎనిమిదిలో జన్మించారు. భారత ప్రభుత్వం యొక్క తొలి విద్యాశాఖ మంత్రి ఈయన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఈయన యొక్క అసలు పేరు మొహియుద్దీన్ అహ్మద్. అయితే అబుల్ కలాం అనేది ఆయన బిరుదు మాత్రమే. అదేవిధంగా ఆజాదీ అనేది ఆయన యొక్క కలం పేరు అన్నమాట. పదకొండు సంవత్సరాలు ఈయన భారత విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఈయన గాంధీజీ గారు ప్రారంభించినటువంటి సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా జాతీయ కాంగ్రెస్ లో కూడా చేరారన్నమాట. నైన్టీన్ ఫార్టీలో కాంగ్రెస్ యొక్క అధ్యక్షునిగా కూడా ఆజాద్ గారు అయితే ఎన్నికవ్వడం జరిగింది. నైన్టీన్ థర్టీలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని అరెస్టు కావడం జరిగింది. ఒకటిన్నర సంవత్సరాలు అయితే మీరట్ జైల్లో కూడా ఈయనైతే ఉండడం జరిగింది. అదేవిధంగా ఈయన భారత స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఖిలాఫత్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా లాంటి ఉద్యమాల్లో పాల్గొని మినిమం ఒక టెన్ ఇయర్స్ జీవితకాలం అయితే ఈయన జైల్లోనే గడపాల్సి వచ్చిందన్నమాట. ఈయనైతే కొన్ని బుక్స్ కూడా రాశారు. అందులో ఒకటి ఇండియా విన్స్ ఫ్రీడమ్ అనేది అయితే ఒకటి ఫేమస్ అన్నమాట. ఇది మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గురించి. అదేవిధంగా ఈ కాయిన్ గురించి తెలుసుకుందాము. ఈ కాయిన్ యొక్క ధర వచ్చేసి మనకి ఆరు వేల మూడు వందల రూపాయలుగా ఉంది. అయితే ఈ ఒక్క కాయిన్ ఉంటే అంత ప్రైస్ అయితే మీకు రాదు. ఈ కాయిన్తో పాటు ఇక్కడ చూస్తున్నటువంటి twenty rupees coin and five rupees coin, ఈ టూ కాయిన్స్ మీ దగ్గర ఉంటే ఈ టూ కాయిన్స్ మీ దగ్గర ఉంటే మీకైతే సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే వస్తాయన్నమాట. ఈ కాయిన్స్ని కాయిన్స్ బజార్లో పెట్టి మీరైతే సేల్ చేసుకోవచ్చు. సో చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.